గుడ్ మార్నింగ్, నేను కృష్ణ సాయిరాం. telangana లో ఫోన్ ట్యాపింగ్ వివాదం చాలా సంచలనం సృష్టించిన సంగతి మనకు అందరికీ తెలుసు. ముఖ్యంగా అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రతిపక్షంలో ఉన్నటువంటి అగ్రనాయకుల మీద నిఘా పెట్టడానికి, వాళ్ళని కంట్రోల్ చేయడానికి, వివిధ అంశాల్లో నియంత్రణలోకి తెచ్చుకోవడానికి ఈ ట్యాపింగ్ని వినియోగించుకుంది అనే ఆరోపణలు ఉన్నాయి. కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిపైన దర్యాప్తు చేయడము, ఎస్పీ డిఎస్పీ స్థాయి అధికారులు సైతం దీంట్లో ఇన్వాల్వ్ అయినట్లుగా ఆధారాలు లభించడం, వాళ్ళని అరెస్ట్ చేయడం, కొంతమంది మీద ఛార్జ్షీట్లు దాఖలు చేయాల్సినటువంటి పరిస్థితి రావడం, ఒకళ్ళిద్దరు అప్రూవల్గా మారడము, ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే. ఇదే అంశం పైన ప్రభుత్వంలో, అప్పటి ప్రభుత్వంలో ఉండేటటువంటి పాత ప్రభుత్వంలోని ముఖ్యులు అంటే ktr కావచ్చు, kcr కావచ్చు. ktr చాలా తేలికగా దీన్ని తోసిపుచ్చితే kcr సైతం స్పందించి ఒకనొక సందర్భంలో ప్రభుత్వానికి నిఘా వ్యవస్థల నుంచి సమాచారం అడుగుతాం, తాము నిర్ణయాలు తీసుకోవడానికి గాను, ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, ఎక్కడైనా లోపాలు ఉన్నాయా, వాటి మీద నిఘా పెట్టి ఆ సమాచారాన్ని కోరుతాము. అదే సమయంలో శాంతి భద్రతలకు సంబంధించి లోటుపాట్లు ఉంటే కనుక వాటిని కూడా తెలుసుకోమని నిఘా సంస్థను కోరుతాము. ఆ సమాచారాన్ని అందించడం వాళ్ళ యొక్క బాధ్యత. అది ఏ రకంగా వాళ్ళు సమాచారాన్ని సేకరిస్తారో అనేది ప్రభుత్వ అధినేతలుగా తమకు సంబంధం ఉండదు అనే కోణంలో kcr సైతం స్పందించారు. అంటే ఫోన్ ట్యాపింగ్లో ఏమన్నా వివాదం కావచ్చు, ఏదైనా ఇతరత్ర ఇష్యూస్ కావచ్చు, ఇవన్నిటికీ అధికారులు మాత్రమే బాధ్యులు తప్ప రాజకీయంగా ప్రభుత్వ అధినేతలుగా ఉన్న తమకు ఏమాత్రం సంబంధం లేదు అనే కోణంలో kcr స్పందించినటువంటి ఉదంతాలు ఉన్నాయి. అయితే తాజాగా రాధాకృష్ణ అంటే ఆంధ్రజ్యోతి మేనేజింగ్ ఎడిటర్గా ఉన్నటువంటి రాధాకృష్ణ తన కాలంలో కొత్త పలుకులో వెలికి తీసినటువంటి, వెల్లడించినటువంటి నిజాలు మాత్రం kcrకి సైతం దీంట్లో ఈ కుంభకోణం ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కుంభకోణం ఉందో దాంట్లో సంబంధం ఉంది అనేటటువంటి కోణంలో ఆయన కొన్ని విషయాలను బయటపెట్టారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కాలంని మనము కొంతవరకు ప్రామాణికంగా ఎందుకు తీసుకోవాలంటే రాజకీయ వర్గాలతో ఈయనకున్నటువంటి సంబంధాలు, అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు తెలుగుదేశంతో కావచ్చు, అటు కాంగ్రెస్ నాయకులతో కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులతో కావచ్చు, ఉన్నత స్థాయిలో ఆయనకి విస్తృతమైనటువంటి సంబంధాలు ఉన్నాయి. అదే సమయంలో రెండు రాష్ట్రాల్లోని నెట్వర్క్ పరంగా కూడా బలమైనటువంటి నెట్వర్క్ నిఘా విభాగాలు ఆయనకి, అంటే రిపోర్టింగ్ పరంగా నిఘా విభాగాలు ఆయనకు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా కొన్ని విషయాలు అంటే kcr ఫోన్లోనే ట్యాపింగ్ సంభాషణలు ఉన్నాయి అనే కోణంలో కొన్ని విషయాలను బయటపెడుతూ ఆయన తన తాజా కాలంలో కొత్త పలుకులో వెల్లడించినటువంటి వాస్తవాలు మాత్రము ప్రకంపనలు రేపుతున్నాయి. ఇది ఒక సెన్సేషనల్ ఇష్యూగా తీసుకోవాల్సినటువంటి అంశంగా మనకి కనిపిస్తూ ఉంది. ఇటీవల కాలంలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు, ఇతరత్ర ప్రముఖ నాయకులు జాయిన్ అవుతున్నటువంటి విషయం మనం చూస్తున్నాము. దీనికి అడ్డుకట్ట వేసే క్రమంలో భాగంగా ఫామ్ హౌస్లో kcr నిర్వహించినటువంటి సమావేశంలో ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థులు, అదే సమయంలో ప్రముఖ నాయకులు, బీఆర్ఎస్కి చెందినటువంటి ప్రముఖ నాయకులతో kcr సమావేశమవుతూ కొన్ని రోజులు 2-3 నెలలు ఓపిక పట్టండి, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, నాకు ముఖ్యమంత్రి పదవి మీద ఎటువంటి ఆసక్తి లేదు, ఎవరో ఒకరు ఆ సీట్లో కూర్చోవచ్చు, అంతవరకు ఓపిక పట్టండి అంటూ తాజాగా ఆ పార్టీలో అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి లుకలుకలు, ఒకళ్ళ మీద ఒకరికి ఉండేటటువంటి అసంతృప్తి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద ఉండేటటువంటి వ్యతిరేకతను వెల్లడించే విధంగా కొన్ని సంభాషణలు వినిపించారు. తన ఫోన్ నుంచి కొన్ని సంభాషణలు వినిపించారు అనేది రాధాకృష్ణ అభియోగం. ఈ సందర్భంగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మల్లు భట్టి విక్రమార్క కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇటువంటి పిసిసి స్థాయిలోని ప్రభుత్వంలోని అగ్రనాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా చేసినటువంటి వ్యాఖ్యలని kcr ఆ సమావేశంలో వినిపిస్తూ, తన ఫోన్ నుంచి వినిపిస్తూ నాయకులను సముదాయించేందుకు, వాళ్ళకి భరోసా నింపేందుకు ప్రభుత్వం కూలిపోబోతోంది, వాళ్ళ వాళ్ళకే పడట్లేదు, ఇది ఎంతో కాలం కొనసాగేటటువంటి వ్యవహారం కాదు, పైగా భారీ మెజార్టీ ఏమీ లేదు, అందువల్ల మళ్ళీ మనం అధికారంలోకి వస్తాము, అంతేకాకుండా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు సైతం మనకి టచ్లో ఉన్నారు, ఖమ్మం, నల్గొండ, వరంగల్కు చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు టచ్లో ఉన్నారు, దీని ద్వారా మీరు కొంచెం ఓపిక పట్టాలి, పార్టీ నుంచి వెళ్ళొద్దు అనే భరోసా నింపే క్రమంలో భాగంగా kcr తన ఫోన్ నుంచి ఈ ట్యాపింగ్ సంభాషణలు వినిపించారు అనేది రాధాకృష్ణ అభియోగంగా కనిపిస్తుంది. నిజంగానే kcr అయితే ఇక్కడే ఒక సందర్భంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యను చూస్తే కనుక రాధాకృష్ణ ఈ సంభాషణలు ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందు రికార్డు చేసినవా, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కొలువు తీరిన తర్వాత వీళ్ళంతా మంత్రులుగా ఉన్నటువంటి క్రమంలోనే రేవంత్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తుంటే వాటిని రికార్డు చేశారా అనేది తెలియదు. అంటే kcr ప్రభుత్వ హయాంలో ఆయన ట్యాపింగ్ అంటే ఫోన్ ట్యాపింగ్ అధికారులు చేసిన kcr దృష్టికి రావడానికి, kcrకి ఫోన్లోకి రావడానికి అవకాశం ఉంది తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత ఆ ట్యాపింగ్ సంభాషణలు వచ్చేటటువంటి kcr దృష్టికి వచ్చి kcrకి ఆ సమక్షంలోకి వచ్చేటటువంటి అవకాశం లేదు. అందువల్ల ఈ ఫోన్ ట్యాపింగ్ సంభాషణలు రాజకీయ ప్రయోజనాల కోసం కూడా గత ప్రభుత్వం వినియోగించుకుంది అనే కోణంలో అంతర్గర్భితంగా అంతరార్థంగా రాధాకృష్ణ ఈ విషయాన్ని వెల్లడించారా లేదా అనేది మనం పరిశీలించి చూడాలి. ఏదేమైనప్పటికీ ఇంతవరకు కూడా అధికారుల స్థాయిలోనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కలకలం రేగుతుంది, వాళ్ళనే శిక్షిస్తున్నారు, వాళ్ళ మీద మాత్రమే కేసులు నమోదాయి. ఇప్పుడు చూస్తే కనుక రాధాకృష్ణ వెల్లడించినటువంటి వివరాల ప్రకారం kcr ఫోన్లో కూడా గతంలో జరిగినటువంటి ట్యాపింగ్కి సంబంధించినటువంటి సంభాషణలు ఉన్నాయి అనేటటువంటి కోణంలో ఆరోపణలు బయటికి రావడము, నిజంగానే kcr ఫోన్లో ఆ సంభాషణలు ఉన్నాయా, ఎవరు రాధాకృష్ణకి అంత ఉన్నత స్థాయిలో జరిగినటువంటి సమావేశంలో వెల్లడించినటువంటి వివరాల్ని ఎవరు రాధాకృష్ణ దృష్టిలో పెట్టారు? రాధాకృష్ణకి ఒకవేళ ఈ సంభాషణలకి కనుక సాధికారత ఉంటే, దీన్ని విశ్వసనీయత ఉంటే కనుక ఇప్పుడు వెల్లడైనటువంటి కొత్త వాస్తవాలు, ఆయన రిటర్న్గానే కమిట్ అయ్యాడు రాధాకృష్ణ. ఈ కొత్త వాస్తవాల ఆధారంగా దర్యాప్తు చేస్తున్నటువంటి ప్రభుత్వం, ట్యాపింగ్కి సంబంధించి దర్యాప్తు చేస్తున్నటువంటి ప్రభుత్వము రాధాకృష్ణ సైతం ఈ వివరాలు ఎక్కడి నుంచి వచ్చాయని అడుగుతారా? దానికి సంబంధించినటువంటి ఆధారాలని, సాక్ష్యాలని తెలుసుకుంటారా? లేదంటే కేసీఆరే వినిపించాడు అని చెప్తున్నారు కనుక, kcr ఫోన్ నుంచే వినిపించాడని చెప్తున్నారు కనుక kcr వరకు వెళ్ళి ఈ కేసు ఆయన్ను కూడా విచారించేటటువంటి అవకాశం ఉందా? ఏదేమైనా రాధాకృష్ణ దగ్గరికి వచ్చి వివరాలు అడగడం, సాక్ష్యంగా తీసుకోవడం అనేది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో అంతటి సాహసం చేస్తారని అనుకోలేము. ఏదేమైనా kcr వైపు వేలెత్తి చూపేందుకు kcr కూడా పాత్ర ఉంది, అంటే అప్పట్లో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్లో అనేటటువంటి వివరాలను వెల్లడించేందుకు తన కాలంని ఈయన రాధాకృష్ణ గారు ఉపయోగించుకున్నారనే మనం చెప్పవచ్చు. అయితే ఇది ఎంతవరకు ప్రాథమికంగా చూస్తే కనుక సాక్ష్యంగా ఉపయోగపడుతుంది, లేదా ప్రభుత్వం సైతము kcr వైపు వెళ్లేందుకు ఉపయోగపడుతుందా లేదా, రాధాకృష్ణ చెప్పినటువంటి, వెల్లడించినటువంటి, రాసినటువంటి కాలంని ఎంతమేరకు ప్రామాణికంగా తీసుకుంటారు, ఆయనకు ఉండేటటువంటి విశ్వసనీయ వర్గాల సోర్స్ ఎంతవరకు ఆధారంగా ఉపయోగపడుతుంది అనేది వేచి చూడాలి. ఏదేమైనా దీన్ని సీరియస్ ఇష్యూగానే ఒక కలకలం రేపుతున్నటువంటి అంశంగా, సెన్సేషనల్ కామెంట్గా ఆయన రాశారనే చెప్పాలి.